హాయ్ అండి అందరికీ, welcome back to Keerthihome stories. మనకి దగ్గరలో అయితే సంక్రాంతి పండుగ ఉంది కదా. సంక్రాంతి అంటే మనకు ముందుగా గుర్తొచ్చి పిండి వంటలు. వాటిలో ఒక్కొక్కటైనా తీపి గవ్వలు ఎలా చేసుకోవాలో, క్రిస్పీగా అండ్ కంచిగా ఎలా రావాలో నేనైతే వీడియో చూపిస్తాను. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే రెండు కప్పులు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. నేను గోధుమ పిండి చేస్తున్నాను, మీరు మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ ఏంటంటే పిండికి బాగా అబ్జర్వ్ అయ్యేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత అయితే మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి చపాతీ పిండి అంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. మీరు కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే పిండిలా కలిపేసేయాలి. సో మనం పిండి అంత బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి గవ్వలు అంత క్రిస్పీగా అయితే వస్తాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నంత సాఫ్ట్గా అయితే కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ చిన్న చిన్న ఉండలాగా చుట్టుకోవాలి. మీ దగ్గర చెక్కలు చేసే గవ్వ ఉంటే ఓకేనండి, లేదు అనుకుంటే మాత్రం నేను ఇక్కడ ఒక ఫోర్క్తో అయితే చూపిస్తాను, చూసేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీ దగ్గర చెక్క లేకపోయినా ప్రాబ్లం ఏం లేదనమాట. ఫోర్క్స్ ఉంటాయి కదా అందరి ఇళ్ళలో, దాంట్లో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది అనమాట. సో మనకైతే చాలా సింపుల్గా అసలు ఎంత క్విక్గా అయితే అయిపోతుంది. నాకు గవ్వలు దాని మీద కన్నా దీని మీద చేసుకుంటే చాలా తొందరగా అయితే అయినాయి అనమాట. తర్వాత అయితే ఒక మందపాటి కడాయి తీసేసుకొని దాంట్లో మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పోసేసుకోవాలి. పోసుకొని ఇంక మనం చేసుకుని పక్కన పెట్టుకున్న గవ్వలు అయితే దాంట్లో ఫ్రై చేయండి. మీరైతే ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నానంటే కలర్ వస్తుంది కానీ లోపల పిండి పిండిగా ఉండిద్ది అనమాట. అండ్ మీకు ఇక్కడ ఫ్రై అయినాయి అన్నట్టు ఒకటైతే నేను టిప్ చెప్తా చూడండి. మనం వేసినప్పుడు చాలా నురుగు ఉంది కదా, సో ఇప్పుడు చూసారా ఫ్రై అయిన తర్వాత నురుగు అంతా పోయింది. సో మనకి ఫ్రై అయినాయి అని ఒక ఇండికేషన్ ఏంటంటే అదేనమాట, నురుగు అంతా తగ్గిపోతుంది. సో ఇంక మనం ఫ్రై గవ్వలు ఫ్రై అయినాయి కదా, వాటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తన పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఇంకా పాకం రెడీ చేసుకోవడానికి అయితే నేను రెండు రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అయితే వేసాను అనమాట. జస్ట్ బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు అయితే దీన్ని ఉంచాలి. తర్వాత ఏంటంటే దీనిలో చాలా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయి అనమాట. సో నేను అందుకని ఇక్కడైతే స్ట్రెయిన్ చేస్తున్నాను. కంపల్సరీ మీరు కూడా మర్చిపోకుండా అయితే బెల్లాన్ని కరిగించిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ పార్టికల్స్ వచ్చినాయి అనమాట. సో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో మనం స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం పాకం వేసేసుకొని మనకి తీగ పాకం కన్నా కొంచెం రావాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపిస్తా చూడండి ఎలా పాకం చెక్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే. సో కరిగిన తర్వాత ఇక్కడ ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని మనం పాకం వేస్తే మనకు పాకం ఉండలాగా అవ్వాలన్నమాట. ఇక్కడైతే మనకు వీడియోలో ఉండలాగా అవ్వలేదు కదా, ఇంకో టూ టు త్రీ మినిట్స్ అయితే మనకు పట్టిద్ది. పట్టిన తర్వాత అయితే ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గవ్వలు అయితే వేసేసుకోవాలి. దీంట్లో యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయింది.
వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవటం. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే తీపి గవ్వలు అయితే రెడీ. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.